Kadapa జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వేళ ప్రధాన పార్టీల మధ్య దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయి. YCP TDP ల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. దాడులు చేస్తూ బెదిరిస్తున్నారని పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇక పులివెందుల్లో అక్కడ అయితే మాత్రం కేసులు నమోదు చేసుకున్నారు. ఇప్పటివరకు నూట పదమూడు మందిపై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశారు పోలీసులు. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వేళ దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయి. YCP TDP ల మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. దాడులు చేస్తూ బెదిరిస్తున్నారని పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. పులివెందులో ఇప్పటివరకు నూట పదమూడు మందిపై బైండ్ ఓవర్ కేసులు నమోదు చేశారు. నిన్న ఒక్కరోజే దాదాపు చాలా కేసులు నమోదయ్యారు. పదకొండు మంది అభ్యర్థులు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థి సురేష్ రెడ్డిపై దాడి చేశారు. అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి అక్కడైతే మాత్రం YCP తరఫున తీవ్రస్థాయిలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వేళ ప్రధాన పార్టీల మధ్య దాడులు ప్రతిదాడులు జరుగుతున్నాయి. YCP TDP ల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. దాడులు చేస్తూ బెదిరిస్తున్నారని పరస్పరం ఆరోపణలు చేసుకున్నారు. పులివెందులో ఇప్పటి వరకు నూట పదమూడు మందిపై బైండ్ ఓవర్ కేసులు నమోదయ్యారు. మొత్తానికి నిన్న ఒక్కరోజే కేసులు ఎక్కువగా నమోదైనట్లు తెలుస్తుంది. దీనిపై తాజా సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్, చెప్పండి, ఏంటి కడపలో అక్కడ జడ్పీటీసీ ఉప ఎన్నిక వేళ ఎలాంటి రాజకీయ పరిణామాలు జరుగుతున్నాయి?
Yeah good morning Ravi. ముఖ్యంగా చూసుకుంటే కనుక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక అయితే కనుక రసవత్తరంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా గొడవలు జరుగుతున్న నేపథ్యం ఇక్కడ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక నిన్న రాత్రి కూడా చూసుకుంటే కనుక పులివెందుల పట్టణంలోని శ్రీకర్ ఫంక్షన్ హాల్ దగ్గర కూడా ఇనోవా కారుపై అయితే కనుక కొంతమంది దుండగులు కర్రలతో కూడా దాడి చేయడం జరిగింది. అయితే ఈ దాడిలో కారులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా తీవ్రంగా గాయపడిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనలో ఆ గాయపడ్డ వ్యక్తి అయితే కనుక పూర్తిస్థాయిలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా కూడా పూర్తిస్థాయిలో కూడా ఇతను నామినేషన్ వేశాడు. అయితే ఈ నామినేషన్ వేసే ప్రక్రియలోనే ఇతని పైన అయితే కనుక కొంతమంది దుండగులు దాడి చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇతనిపై దాడి చేసిన నేపథ్యంలో కూడా అక్కడ పూర్తిస్థాయిలో కూడా రాడ్లు అలాగే కట్టెలు పెద్ద ఎత్తున కూడా తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో గాయాలైన వారిని మొత్తంలో చూసుకుంటే కనుక వీళ్ళు తొండూరు మండలానికి చెందినటువంటి YCP నాయకుడు అమర్నాథ్ రెడ్డి అలాగే అంకిరెడ్డిగా కూడా గుర్తించడం జరిగింది. అయితే వీళ్ళను దగ్గరలో ఉన్నటువంటి పులివెందుల ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ ప్రథమ చికిత్స కూడా అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా పూర్తిస్థాయిలో అక్కడికి వెళ్ళి ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా ఆయన పరామర్శించడం జరిగింది. అయితే దీనిపైన కూడా ఆ ఎంపీ అవినాష్ రెడ్డి కూడా మాట్లాడుతూ కూడా పూర్తి స్థాయిలో కూడా కుటుంబ ప్రభుత్వం సంబంధించిన నాయకులు పూర్తి స్థాయిలో ఏమి చేయలేకే మా మా కార్యకర్తల పైన మా వాళ్ళ పైన దాడులు చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే దీనికి ధీటుగా కూడా మరోపక్క ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా మాట్లాడుతూ కేవలం వాళ్ళు వైఎస్ఆర్ Congress పార్టీకి చెందిన వాళ్ళు మాత్రమే, వాళ్ళపైన దాడి చేయాల్సిన అవసరం మాకు లేదంటూ కూడా బీటెక్ రవి కూడా దీనిపైన అయితే స్పందన ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే కనుక పోలీసులు అయితే కనుక దాదాపు ఇప్పటికీ పదమూడు మంది మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే మిగతా వాళ్ళ పైన కూడా కేసులు నమోదు చేసిన పోలీసులు అయితే కనుక ఇప్పటికే సెర్చ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక చూసుకోవచ్చు.
రైట్ సుధీర్, మరో పక్క అక్కడ పులివెందుల పులివెందుల ఇలాకా జగన్ ఇలాకాలో ఒక పక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క ఎన్నికని జడ్పీటీసీ ఎన్నికని అయితే మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒక పక్క బీటెక్ రవి, అలాగే రాష్ట్ర మంత్రులు, అలాగే రెవెన్యూ మంత్రి కూడా అక్కడ పాగా వేసి అక్కడ TDP అభ్యర్థి కోసం అయితే మాత్రం తీవ్ర ప్రచారం చేస్తున్నారు. మరోపక్క YCP తరపున కూడా అక్కడ అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా అక్కడ తీవ్ర ప్రచారం. అంటే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరోపక్క అక్కడ పోలీసులు ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టారు?
ఇప్పటికే మనం చూసుకోవచ్చు రవి, ఏదైతే ఆ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక అయితే కనుక రసవత్తరంగా సాగుతుంది చెప్పుకో. అంటే do or die, ఆ చావా రేవా అన్నట్టుగా అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ఎన్నిక అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మొత్తం జిల్లాకు సంబంధించిన నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే మంత్రులు కూడా పూర్తి స్థాయిలో కూడా పులివెందులలో కూడా పాగా వేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి ఎంపీలు కావచ్చు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే అక్కడ పాగా వేయడం జరిగింది. వాళ్ళ తరఫున కూడా వాళ్ళు వాళ్ళు ప్రచారం సాగిస్తారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఈ నెల పన్నెండవ తేదీ జరుగుతున్నటువంటి పోలింగ్ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో కూడా అటు ఇప్పటికే మనం కొంతమంది చూసుకోవచ్చు, ఆ కొంతమంది పైన బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరిగింది, కొంతమందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఎవరైనా కనుక ఈ ఎన్నికల్లో కనుక ఎవరైనా పాల్పడితే కనుక వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కూడా చెప్పడం జరిగింది. అయితే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా పహారా కాస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే నిన్నటి దినమే ఏదైతే మనం చూసుకోవచ్చు ఆ గుర్తులు కూడా రావడం జరిగింది. ఈ గుర్తుల అనంతరం కూడా పూర్తి స్థాయిలో గుర్తులు వచ్చిన అనంతరమే నిన్న పులివెందులో అయితే కనుక దాడి జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో కూడా ముమ్మరంగా ప్రచారం అయితే కనుక పెద్ద ఎత్తున సాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఎన్ని గొడవలు జరుగుతాయి ఏంటనే దానిపైన అయితే కనుక పెద్ద ఎత్తున సస్పెన్షన్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక do or die అంటే చావా రేవా అన్నట్టు విధంగా కూడా అయితే కనుక పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఉందని చెప్పుకోవచ్చు. మరోపక్క బీటెక్ రవి అయితే కనుక ఇది ఖచ్చితంగా గెలిచి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గిఫ్ట్ గా ఇస్తామని చెప్పి ఆయన అయితే చెప్తున్నారు. మరోపక్క అవినాష్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఇది ఖచ్చితంగా మా సీటే, మేము గెలిచి మా మాజీ ముఖ్యమంత్రికి మేము కూడా గిఫ్ట్ గా ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే. అయితే ఈ నెల పన్నెండవ తేదీ పోలీస్ అనంతరం కూడా పద్నాలుగవ తేదీ ఏం జరుగుతుందో దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అవుతుందో మనం చెప్పుకోవచ్చు రవి.
రైట్ సుధీర్, అంటే ఇప్పుడు వరకు కూడా నూట పదమూడు మందిపై బైండ్ ఓవర్ కేసులు చేశారు. నిన్న ఒక్క రోజే ముప్పైకి పైగా కేసులు నమోదు చేశారు. అంటే రేపు పన్నెండో తారీఖు ఎన్నికలు నిర్వహించినటువంటి నేపథ్యంలో ఎన్నికల యంత్రాంగం ఎలాంటి ఏర్పాట్లు చేసింది, మరోపక్క సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టింది అనుకోవచ్చు?